సింపుల్ చెప్పాలంటే జగనే కాదు, పవన్ కళ్యాణ్కి ఆపోజిట్ ఇండియాలోనే ఎవరు లేరు. ఇష్టం. ఇప్పుడు గోల్డ్లో ఒక తులం ఇష్టమో రెండు తులాలు ఇష్టం అంటే ఎలా చెప్తారు? గోల్డ్ అంటే ఎంత ఇష్టమే కదా. నాకు ఊహ తెలిసినప్పుడు అంటే ఆయనకు వీరాభిమాని,
ఆ! నీకేమి ఇష్టం పవన్ కళ్యాణ్‌లో?
అన్ని ఇష్టం. ఇప్పుడు గోల్డ్లో ఒక తులం ఇష్టమో రెండు తులాలు ఇష్టం అంటే ఎలా చెప్తారు? గోల్డ్ అంటే ఎంత ఇష్టమే కదా.
ఆ!
గోల్డ్ని కూడా నేను గోల్డ్తో కూడా పోల్చొద్దు, అంతకు ఎక్కువ దేవుడికి ఈక్వల్.
ఆ! సో, పవన్ కళ్యాణ్‌ని ఎవరైనా తిడితే ఏం చేస్తావు నువ్వు?
తిడితే చూస్తాం, వీలైనంత ఓపుకున్నంతసేపు చూస్తాం. ఇక మన వల్ల అవన్నప్పుడు ఏదో ఒకటి చేస్తాం, చేయాల్సిందే చేస్తాం.
సో, ఆయన సినిమాలో ఉంటేనే బావుంది. రాజకీయాల్లోకి వచ్చాక బాలేదని చెప్పేసి చాలా మంది అంటున్నారు. మరి ఏం చెప్తావు?
రాజీ ఇప్పుడు సినిమా అనేది ఆయన ప్రొఫెషనల్, ఆయనకు దానివల్ల లైఫ్ వచ్చింది, దానివల్ల ఫ్యాన్స్ వచ్చారు. రాజకీయం అనేది ఒక వ్యక్తిగతం, అత ప్రజలకు సేవ చేయాలని ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు నేను వెళ్ళి ఇక్కడ ఏమైనా సేవ చేయాలంటే అది కామన్ అయిపోతుంది. కానీ ఒక పదవిలో ఉండి సేవ చే పదవిలో ఉంటే ఎక్కువ మందికి సేవ చేయొచ్చు. అ- అలా అని అతను రాజకీయాల్లోకి వచ్చాడు. అంతేగాని నేను ఏదో సీఎం అవ్వాలి, నాకు ఏదో పదవి రావాలి, నాకు ఏదో గౌరవం రావాలని కాదు. అతనికి ఇప్పటి వరకు ఆల్రెడీ ఇండియాలో ఎవరికి లేని గౌరవం ఉంది.
హ్మ్.
అన్-
సో, మరి జగన్ ఉన్నప్పుడు ముప్పై వేల అమ్మాయిలు మిస్సింగ్ అని చెప్పేసి బాగా రచ్చ చేశాడు పవన్ కళ్యాణ్.
అవును అవును.
ఇప్పుడొచ్చి సైలెంట్ అయిపోయాడు. ఆహ్, ఏ ఏ అమ్మాయిని తీసుకురాలేదని చెప్పేసి చాలా మంది వైసీపీ వాళ్ళు అడుగుతున్నారు. ఏం చెప్తావు దానికి?
పవన్ కళ్యాణ్ వచ్చి వన్ ఇయరే అయింది. జగన్ ఫైవ్ ఇయర్స్ నుండి ఒక పని కూడా చేయలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కొన్ని చాలా పనులు, రోడ్ల విషయం కానీ ఆ మూవీస్ కూడా చాలా సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు అతనికే అది ఆపోజిట్ అయిపోయింది, ఆ తర్వాత విషయం. కానీ ఆ ఆయన ఒక్కడు ఎన్నెన్ని చేస్తాడు. యాక్చువల్గా సీఎం చంద్రబాబు ఉన్నాడు, ఇతను డిప్యూటీ సీఎం. ఆ షి- అది బోటు షిప్ చేశాడు, రోడ్లు వేసాడు.
See the ship.
అతని వల్ల అయినవన్నీ చేస్తున్నాడు. ఒక మనిషి వల్ల ఎన్ని అవుతుందో అంతకు ఎక్కువనే చేస్తున్నాడు.
కానీ ఆహ్, అప్పుడున్నంత అగ్రెసివ్‌గా అంత పవర్‌ఫుల్ పవర్ పవర్‌ఫుల్‌గా ఇప్పుడు లేదని చెప్తున్నారు.
ఇప్పుడు బాధ్యత పెరిగింది కదా. అప్పుడు యూనిఫామ్ లేని పోలీస్, ఇప్పుడు యూనిఫామ్ ఉన్న పోలీస్.
హ్మ్.
ఇప్పుడు బాధ్యత ఉండే కొన్ని రూల్స్ ఉంటాయి వాళ్ళకంటూ. అతను అప్పుడు ఆవేశంతో ఉన్నాడు, అంటే ఇప్పుడు నేను ఎవరికి ఏం చేయలేకపోతున్నానని. ఇప్పుడు చేయగలుగుతున్నాడు, ఆనందంలో ఉన్నాడు. సో ఇప్పుడు ఆ వల్ల చూపించాల్సిన అవసరం లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు మనం రౌడీని చూసినప్పుడే భయపడతాం, విలన్ని చూసినప్పుడే భయపడతాం. విలన్ చనిపోయినప్పుడు ఏం చేస్తాం? హ్యాపీగా లైఫ్ ఉంటుంది. ఇప్పుడు ఆ పురుగులని అతను మొత్తం మేరేశాడు. ఇప్పుడు మంచి భవిష్యత్తు, అందరి భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాడు.
కానీ ఏపీలో రెడ్ బుక్ పాలన జరుగుతుందని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటున్నారు. నిజంగానే హత్యలు మారణకాండ జరుగుతుందంటారా?
మేబీ వాళ్ళే వాళ్ళు ఎక్కువ పైసలు ఉన్నోళ్ళు కాబట్టి వైసీపీ వాళ్ళు వాళ్ళు ఏమన్నా చేపిస్తున్నారేమో.
హ్మ్.
అన్న అలాంటోడు కాదు.
సో, మరి ప జగన్ వచ్చాక మళ్ళీ రివెంజ్ తీర్చుకుంటాం. మళ్ళీ సేమ్ కక్షలు ఉంటాయని చెప్పేసి టూ పాయింట్ ఓ జగన్ అని చెప్పేసి అంటున్నారు. ఏమంటావు?
నాకు తెలిసినంత వరకు అయితే ఈ జన్మలో రాలేడు, నెక్స్ట్ జన్మలో వస్తే చూద్దాం.
హ్మ్.
ఆ, పవన్ కళ్యాణ్ని ఒక సింపుల్ చెప్పాలంటే జగనే కాదు, పవన్ కళ్యాణ్కి ఆపోజిట్ ఇండియాలోనే ఎవరు లేరు.
పొరపాటున పొరపా
ఆల్రెడీ ఇండియా దాటిండు. నెక్స్ట్ అతను ఫారెన్లో ఎలక్షన్ పెట్టినా గెలిచేస్తాడు.
ఓకే.
కామెడీ కామెడీ అనిపియదా బ్రో? ఇట్లాంటి కొంచెం ఓవర్ అనిపియదా ఇట్లాంటి
అంటే ఇట్లా ఇట్లా చేస్తే ఫారెన్ ఎట్లా గెలుస్తాడు బ్రో?
ఓవర్ ఏం లేదు. ఏం లే ఏం లేదు బ్రో. ఎందుకు ఓవర్ అనిపిస్తుంది బ్రో? ఇప్పుడు ఒకప్పుడు రెండు సీట్లు సి- ఓడిపోయినాడు. రొ- రెండు రెండు ప్లేస్లలో పవన్ కళ్యాణ్ ఓడిపోయినాడు అన్నారు.
ఫారెన్ పెట్టి వెళ్తాడు.
ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యి అలాంటి వాళ్ళందరూ నోట్లు మోపించినాడు. నెక్స్ట్ సీఎం అవుతాడు. ఇప్పుడు ఆల్రెడీ బీజేపీలో అతనికి ఒక మంచి సపోర్టింగ్ ఉంది.
ఉమ్.
బీజేపీ నెక్స్ట్ అతను మెయిన్ లీడర్ కూడా అవుతాడు. మోదీకి ఇప్పుడు ఆల్రెడీ మోదీ తర్వాత సెకండ్ ప్లేస్ యోగి అలాంటి ప్లేస్లో ఉన్నాడు ఈయన.
ఇప్పుడు జనసేన పార్టీని బీజేపీ గెలిపేస్తారంటారా?
కలపడు కలపడు. అది అది ఒక జెన్యున్, ఇది జస్ట్ సపోర్ట్ తీసుకుంటాడు, వాళ్ళకు కూడా సపోర్ట్ ఇస్తాడు.
నెక్స్ట్ పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడా?
హండ్రెడ్ పర్సెంట్.
ఆ, ఎట్లా
అంటే ఆయన ఓన్గా నిలబడితే అవుతాడు. కూటమి తరపున ఉంటే మనం చె- చెప్పలేము. ఎందుకంటే టీడీపీ వాళ్ళది కూడా ఉంటాయి కదా ఏమన్నా.
అంటే కూ- నూట డెబ్బై ఐదు సీట్లలో పోటీ చేస్తే సింగిల్గా ఎన్ని సీట్లు
ఆ, ఉమ్.
Back side, back side.
గెలుచుకుంటారు?
Pawan Kalyan hundred గెలుచుకోవచ్చు.
Okay, thank you.